So hi friends, welcome to Varnika vlogs. అందరు బాగురా? మేమైతే చాలా బాగున్నాం. సో ఫ్రెండ్స్, అయితే మీ ఇస్త్రీ వాళ్ళు రాలినట్టు పని ఎక్కడిదాకా రాని నేను వచ్చినట్టుండు. నిన్న కొంచెం చేసిండు వర్క్, చూడ ఒకసారి ఎంతవరకు చేసిండు. సో ఫ్రెండ్స్, అయితే నిన్న వచ్చి ఈ వర్క్ చేసిండు, నిన్న ఈ డిజైన్ పెట్టినుండే. ప్రస్తుతం పని అయితే మొత్తం ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. ఇది చూడండి ఏడుస్తుంది. సామాన్ అంతా ఇట్లా పెట్టి వచ్చి వెళ్ళిపోయారు. మా ఆయన నీళ్ళు పట్టినట్టు పొద్దుగల అట్లా నీళ్ళు అంటే అట్నే ఉన్నాయి. ఈ సెల్ఫ్లు కుక్కలు రాకుండా అడ్డం పెట్టేశారు. ఇక ఏం చూడండి ఇట్లా పెట్టిండు, తాత పెట్టిండు ఇట్లా తాత పెట్టిండా. లోపల కిచెన్లో మాత్రం మొత్తం సెల్ఫ్లు అయితే అయిపోయినాయి, సెల్ఫ్లు పెట్టేసిండు. ఇట్లా ఎందుకు ఏడుస్తున్నావు చూడు? ఇప్పుడే బతుకున్నావు నువ్వు, అందుకే ఏడుస్తున్నావా? అక్క ఎటు పోయింది చూడు? ఎటు పోయింది అక్క? ఎటు పోయింది? స్కూల్ పోయిందా? సో ఫ్రెండ్, వర్ణికనైతే స్కూల్ పోయింది. మరి ఇంట్లో మరి అమ్మ ఇట్లా ఏం చేస్తారు చూద్దాం ఒకసారి. ఓళ్ళు ఏం చేస్తారు మమ్మీ కూడా? సో అగో ఏం చేస్తుర్రా? అయ్యా
నూరనిచ్చిందా చేయనిచ్చిందా?
ఏమో చేస్తారు. నాన్నమ్మ తిన్నావా? అయ్యే తిన్నావా?
చీపురు కట్టలు ఇచ్చింది,
అప్పుడే తిన్నా ఒకటి.
చీపురు కట్టలు ఇచ్చిందా?
ఏం చేస్తున్నా అమ్మ? ఏమో చేస్తుర్రు
అయ్యో బియ్యం
దేనికి?
ఏ పిండి పట్టించుకొచ్చుకున్నాను.
పిండికా?
పిండి పట్టించుకొచ్చిన తర్వాత వేసుకోవచ్చు.
ఏదనుకున్నా ఇక్కడ.
ఇంకా దోశలు పోసుకోవచ్చు పొద్దున పూట. అమ్ములుగాడు ఊకే దోశ పోయినాకు దోశ పోయింది.
ఆహాహా. దోశ కోసం ఎప్పుడు? అయ్యో వీనికి ఇట్లా ఒక దోశ.
చెప్పు చెప్పు జాటికాడి నీకు దోశ.
చోను అయ్యో ఒకసారి చూడు, ఒకసారి హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
అయ్యో చోను, అయ్యో హాయ్ చెప్పు ఒకసారి. హాయ్.
అయ్యా
వదినేమో దంచుతుంది ఏంది?
మొన్న
రోలు తీసుకుంది కదా.
కొత్త రోజులు తీసుకుందా?
రోలు తీసుకుంది. ఇక దాన్ని ఎప్పుడు నువ్వు రాలే, ఎప్పుడు నువ్వు రాలే, ఎప్పుడు నువ్వు రాలే అని అడుగుతుంది.
రోకలి బండ అయితే మంచిగా ఎంత తొక్కున్నారు.
అది రాయి లెక్కన ఉన్నట్టుంది కదా.
రాయని.
కొడుకు తల్లి.
బియ్యము ఓన్లీ వాటర్ అంతేనా?
అది కొత్తది కదా, అయితే ఇక ముందుకు ముందు అట్లా
రాయి రాయి ఉంటుందని.
రాయి అంతా అందులో పోతుంది. ఇక మళ్ళీ ఏదైనా తొక్కు చేసుకోవాలి.
అది ఇప్పుడు వేస్టే, ఓన్లీ నార్మల్గా.
నార్మల్. అది ఇట్లా పిండి లెక్కల రావాలి. నువ్వు దంచినట్టుగా పిండి లెక్కల రావాలి. అవ్వా.
ఇప్పుడు తెలుస్తుంది. మన దగ్గర ఏమో మిక్సీలు ఉండే అప్పుడు. అప్పుడు మిక్సీలు ఉండి టక్కున పట్టేస్తుండే, అయిపోతుండే. ఇప్పుడు దంచుతుంటే తెలుస్తుంటుంది.
మిరపకాయలు తెస్తే మంచిగా కారం అవుతుంది.
ఏం కారం? నేను మిరపకాయలా, పచ్చిమిరపకాయలా?
ఏంటనేది కాదు. మా యారాలు ఇచ్చింది చేద్దామనుకున్నా.
అయ్యో, ఏందో ఏందో అంటుంది వానికి.
ఏమో.
ఇవా?
పోయిందా వానికి స్కూల్ పోయిందా?
పోయింది.
మేస్త్రి రాలే ఇయ్యాల మరి?
ఇలా వాళ్ళకు రేపు నోము ఉందట. నోము ఉందట. రేపు వస్తున్నారు. రేపు కూడా రాదట, ఎల్లుండి వస్తారట.
ఎల్లుండి సోమవారమా?
ఎల్లుండి వస్తామన్న నాయన పోయి అటు
నీ తోటి ఇట్లా రుద్దనికి వస్తలే అమ్మా రివర్సా?
అంగడి పోయిండు కదా, ఆడ కలిసిరట.
ఎదురాస్తుంది.
ఏం పెట్టుగా?
వాళ్ళ మేస్త్రి వస్తే రేపు తోలిస్తా అన్నాడు.
ఇట్లా పట్టుకొని ఇట్లా అంటారు కదా.
అట్లా అనరాదు, కట్టలే కదా.
కట్టలే కాడానికి వస్తలేదు.
వస్తుంది. గిట్టు నొత్తదా, గిట్టు నొత్తదని.
ఎట్లు ఎట్లు ఊరుతుంది?
గిట్టు నూరింది.
అది పట్టుకునేదిగా.
గిట్ట నూరాలి. ఏ, అంతే.
అట్లా.
అది రైట్ నేను పెట్టింది.
ఆ చూసినావా నాయనమ్మ ఎట్లా నూరుతుంది, నువ్వు ఎట్లా నూరున్నావు ఇప్పటిదాకా?
మరి నేను రివర్స్ నూరినా.
అటు నూరొచ్చు, ఇటు నూరొచ్చు.
ఏం కాదు.
ఏ తింటున్నావా రా నువ్వు? పప్పులు తింటున్నావా నువ్వు? పప్పులు కావాలా? అమ్మ అమ్మ, ఏ తినొద్దు. కొంచెం సాఫ్ట్గా అయింది.
పొట్టు పొట్టు.
ఇప్పుడు ఇంత ముఖమేమో మొత్తం కొంచెం రాయి రాయి, కొంచెం కొంచెం అంతా సన్న సన్నగా వెళ్ళి ఉండే కదా దీనిలోకి.
కొన్ని మళ్ళీ కొన్ని వస్తాయి.
అయిపోయినాయి, సరిపోతాయా?
పిండి
మళ్ళీ అయిపోయినాక మళ్ళీ పట్టించుకోవచ్చు.
నాయన వేడి.
నాయన బర్రె పోవచ్చు. అంగడి పోయిండు. 75,000అట.
ఏంటిది?
బర్రెకి. కొట్టుకొని వచ్చి.
కొట్టుకొచ్చిండా?
ఏ బుచ్చమ్మ నాయనలకు, బుచ్చమ్మ నాయనలకు బర్రెలు కొనుక్కోవచ్చు.
75,000 మంచిగా వచ్చింది, తక్కువగా వచ్చింది బర్రె.
ఎక్కువనా? మస్తు పీట
ఏంటిది ఇంకా లబ్బర్ ఎందుకు పెట్టుకున్నావురా వేస్ట్లో? పాలు ఇచ్చేది అయితే మ్యాక్సిమం ఉంటుంది అంతే.
అదే ఈయన ఈయనటట్టు.
ఆహాహా.
ఈయనది కాదు.
ఆ.
ఈయన వేయిస్తే
పట్టిన
అందుకే 75,000 చాలా మాకు మా నాన్న ఆయన.
దా.
అది కొంచెం నీళ్ళు
సో ఫ్రెండ్స్, ఏంటిది ఏంటి అవుతుంది ఇది? మిరపకాయలు ఓన్లీ
పిండి పుంటికూర రుబ్బుతున్నా.
పుంటికూరనా? అంటే రుబ్బుతావా దాన్ని?
వేగినాయి నూనె వేసి
ఎట్లా ఎట్లా చేస్తావు దాన్ని?
దగ్గర రోట్లో నూరుదామని.
కొత్త రోట్లనా?
కొత్త రోట్లో తీసుకుని ఇప్పుడు రుబ్బినగా బియ్యం రుబ్బిన దాంట్లో తొక్కు నూరుదామని అది మిరపకాయలు వేస్తున్నా.
అయినట్టు ఇక
అయినాయి, వేగినాయి.
తెంపేసినావా అది?
ఉడకబెడితే మంచిగా ఉంటుంది. అమ్మ నడితే ఉడకబెట్టు,
టైం పడుతుంది కదా నూకనీకి.
అప్పటి వరకు చల్లారుతుంది. రుబ్బొచ్చి పుట్టుకూర చూడు, జిగురు జిగురు ఎట్లా వస్తుంది.
అది అవుతుంది అనుకుంటున్నా. అట్లా అట్లా నువ్వు కానీ అప్పుడైతే
వస్తుంది. ఇది లోపలికే పోతుంది, దీని దాకా వచ్చేసింది. అందుకే కొంచెం
కొంచెం వాటర్ ఎక్కువైనాయి అలా.
వాటర్ ఏం పోసినాం, వాటర్ పోయలే కదా ఇందా. పుంటికూర ఉంటాయి, ఉడికింది కదా, అందులో నుంచి కొన్ని వాటర్ వస్తాయి, అవే ఉంటాయి. వాటర్ పోయొద్దు ఇక, వాటర్ పోస్తే ఖరాబ్ అవుతుంది.
ఏంది అమ్మాయి అమ్మాయి ఇంకా ఎట్లా అనుకోవచ్చు
ఏ చోను ఏమంటారు నాని? అబ్బో
ఇట్లా మెడలు అనుకోవచ్చు చంప ముద్దారు.
ఏమైంది చోను?
నాకు ఇప్పుడు
బాల్ బాగుంది నీది, బాల్ బాగుంది.
ఏ పిల్లలు మంచిగా ఇంకా కొంచెం మంచిగానే ఉండాలి.
హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్ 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 చెప్పాలి.
హాయ్.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా రెడీ అయితే అయిపోయింది. ఇది పుంటికూర ప్లస్ పచ్చిమిరపకాయల తొక్కు.
పుంటికూర తొక్కు
రోట్లో వేసి, కొత్త రోట్లో వేసి దంచితే ఈ విధంగా అయిందనమాట. టేస్ట్ చూడు ఒకసారి.
నువ్వు చూడు ఒకసారి,
నాకు కొంచెం లేకపోతే కొంచెం కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
నువ్వు చూడు, చూడవా టేస్ట్
నాకేమవుతాం నాకు సైకిల్
కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది కానీ చూడండి అలా.
చూడమ్మా ఎట్లుందా? అయ్యో ఏమవుతుంది,
కొంచెం ఉప్పు ఎక్కువ కావాలి, ఉప్పు ఎక్కువ కావాలి కొంచెం. నార్మల్ ఉందా?
ఏం లేదు, బోల మంచిగా.
అయిపోయింది. ఓకేనా? మంచిదా?
రైట్, బాగానే ఉంది, బాగుంది బాగుంది, ఓకే.
కంప్లీట్.